ఈరోజు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చాను. ఒకసారి అభ్యర్థుల యొక్క ప్రొఫైల్స్ని గమనించండి. గతంలో తెలుగుదేశానికి సంబంధించినంత వరకు ఈరోజు ఉండేటటువంటి తెలుగుదేశం అభ్యర్థి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి శాస శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు అవకాశం ఇచ్చారు, ఒకసారి మంత్రిగా ఇచ్చారు. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఈ నియోజకవర్గాన్ని సమస్యలు లేని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్తాను. ఇదే విధంగా ఇఫ్కో సెజ్ కావచ్చు, సెజ్కి సంబంధించి న్యాయ న్యాయ సమీక్షలు ఏర్పాటు చేసి ఆ రైతుల సమస్యలు పరిష్కరించి వాళ్ళకి పరిహారం ఇవ్వడం కానీ దాన్ని డెవలప్ చేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అనేటటువంటి అంశంతో మేము ముందుకు వస్తున్నాం. ప్రత్యేక హోదా వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని మాకన్నా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి చెప్పినటువంటి వీడియోలన్నీ చూడండి. అది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈరోజు ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజు గారు కూడా ఈరోజు ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధికి సంబంధించి ఇప్పుడే ఒక మేనిఫెస్టో రూపొందించి విడుదల చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ స్థాయిలో సమస్యలకు సంబంధించి నియోజకవర్గ మేనిఫెస్టో, పార్లమెంటరీ స్థాయిలో ఒక మేనిఫెస్టో, రాష్ట్ర స్థాయిలో ఒక మేనిఫెస్టో, దేశానికి కావాల్సినటువంటి అన్ని అంశాలతో ఒక మేనిఫెస్టో ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తొలి బహిరంగ సభ ఈ జిల్లాలో ఎన్నికల ప్రచారంలోని యావత్ జిల్లా కోవూరు వైపు చూసింది. సభ సక్సెస్ అవడంతో కాంగ్రెస్ శ్రేణులన్నీ తిరిగి ఉత్సాహంతో జిల్లా అంతా కూడా పనిచేస్తున్నాయి. నిన్న జరిగినటువంటి సభలో ఈ కోవూరుకి సంబంధించి ఈ కోవూరు సమస్యలు ఏవైతే మా దృష్టిలో ప్రస్తుతానికి ఉన్నాయో వాటికి సంబంధించి కోవూరు నియోజకవర్గ మేనిఫెస్టో ఒకటి కోవూరు అభయహస్తం అనే పేరుతో నిన్న షర్మిలారెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించాం. దానికి సంబంధించినటువంటి ప్రతులన్నీ కూడా ఈరోజు మీడియా ముఖంగా మీ అందరికీ కూడా ఇస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే గ్రామాల్లో తాగునీటికి ఇబ్బందులు పడుతున్నారో రాజన్న జలధార అనేటటువంటి పేరుతో ప్రతి గ్రామంలో పంచాయతీ ఓవర్ హెడ్ ట్యాంకుకు అనుసంధానంగా ప్రతి గ్రామంలో ఉచితంగా మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామనేది మొదటి హామీ. అదేవిధంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ఏదైతే ఈరోజు మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు హై స్కూల్ సిస్టమ్ తీసుకొచ్చారు, ఒకటి రెండు తరగతులలోనే ప్రైమరీ ఎడ్యుకేషను ఆగిపోతుంది. మూడవ తరగతి నుంచి ఆ పిల్లవాడు హై స్కూల్కి రావడానికి ఇబ్బందులు పడుతున్నారు, రవాణా సౌకర్యం లేదు అని ఏదైతే నేను మా గ్రామంలో రాష్ట్రంలో తొలిసారిగా ప్రభుత్వ పాఠశాలకు బస్సు సౌకర్యం కల్పించానో అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి అన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించడం అనేది ఒక హామీ. అదేవిధంగా అన్ని గ్రామాల్లో హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు, డ్రైన్స్ మరియు తాగునీటి సౌకర్యం.
అదొక హామీ. ముఖ్యంగా మత్స్యకార గ్రామాలకు సంబంధించి మత్స్యకార సోదరులకు సంబంధించినటువంటి వారి జెట్టీ నిర్మాణం కావచ్చు, మత్స్య సంపదను ఆరబెట్టుకునే ప్లాట్ఫామ్స్ కావచ్చు, మత్స్యకార కుటుంబాలు ఏవైతే కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయో వాళ్ళు వేటకెళ్ళి ఏదైనా ప్రమాదవశాత్తు ఆ కుటుంబాలు ఎవరికైనా ఏదైనా ఆపద జరిగినప్పుడు మత్స్యకార కుటుంబాలకు సంబంధించి ఇరవై ఐదు లక్షల వరకు ప్రమాద బీమా సౌకర్యం కావచ్చు. ఇట్లాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా మేము కోవూరు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. కోవూరు సెంటర్ లైటింగ్ కావచ్చు, రోడ్డు విస్తరణ కావచ్చు. ఈరోజు కోవూరు గురించి ఎందుకు మనం మాట్లాడుకోవాలంటే, కోవూరు ఏదైతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ అయింది, కోవూరు బజార్ సెంటర్లో నేను నిన్న మీటింగ్ చూస్తుంటే అక్కడ ఒక బస్ స్టాండ్ ఉంది, దాతలు కట్టినటువంటి బస్ స్టాండ్. దాన్ని ఆనుకుని దాన్ని ఆనుకుని బజార్ సెంటర్లోనే ఒక ప్రభుత్వ మద్య షాప్ ఉండటం, అక్కడ ఏదైతే మహిళలు కనీసం బస్సు ఎక్కడానికి కూడా ఆ షెల్టర్కి రాలేక ఇబ్బంది పడి చివరికి అది అంత కంపతో అంత నిండిపోయి కోవూరు నగరం నడి ఒడ్డున ఈ అందరినీ పేరు పేరున చేతులు జోడించి మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదించండి. ఖచ్చితంగా సమస్య లేని నియోజకవర్గాన్ని మీ ముందు ఉంచుతాం. అక్రమ కేసులు ఉండవు, అక్రమ మైనింగ్ ఉండదు, ప్రజాస్వామ్యం ఉంటుంది, పత్రికా స్వేచ్ఛ ఉంటుంది. అన్నీ కూడా ఈ కోవూరు నియోజకవర్గం బాగుండాలంటే యువతకు సంబంధించి ముఖ్యంగా ఈరోజు ప్రతి గ్రామానికి వెళ్ళేటప్పుడు వాలంటీర్లు చూస్తున్నాం. నేను నిన్న అడిగా ఒకరిని, వాలంటీర్లు ఏం చదువుతున్నాను, అందరూ కూడా డిగ్రీలు, బీటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చేసి వాలంటీర్లుగా పనిచేస్తున్నారంటే ఈ రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉందనే దానికి అది ఒక ఉదాహరణ. ఐదు వేల రూపాయలకు ఒక పీజీ చేసినటువంటి బిడ్డ ఈరోజు ఇల్లు తిరుగుతున్నాడంటే కాగితాలు ఎత్తుకొని దాన్ని మనం అభివృద్ధి అంటామా అనేది ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర యువతకు కావచ్చు లేదా కోవూరు నియోజకవర్గ యువతకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. ప్రత్యేక హోదాతో పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఇంట్లో కూడా చదువుకున్న బిడ్డ ఉన్నాడు. ఈరోజు కోవూరుకి సంబంధించినంత వరకు కోవూరుకి సంబంధించినంత వరకు రెండు పార్టీలు చాలా బలంగా చెప్తున్నాయి. బలమైన అభ్యర్థులు ఉన్నారు, ధనబలం ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు. వలన ప్రజల మీద విశ్వాసం ఉందని డబ్బు లేకుండా ఇరు పార్టీలు ముగ్గురం డబ్బు లేకుండా మన ఎజెండాలతో మేనిఫెస్టోలతో ప్రజల్లోకి వెళ్ళి ప్రజాబలం నిరూపించుకోవాల్సిన సమయం ఆసన ఆసన్నమైనప్పుడు ధనబలం లేకుండా వెళదామని నేను ఛాలెంజ్ విసురుతున్నా. ఖచ్చితంగా ధనబలం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పనిచేయదు. కేవలం విజ్ఞత గల ఓటర్లు, కమ్యూనిస్టులు, చదువుకున్నటువంటి యువకులంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు నా వైపు చూస్తున్నారని దానికి ఉదాహరణే నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కోవూరు బహిరంగ సభ. కాబట్టి ఖచ్చితంగా కోవూరులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలవబోతున్నా. ప్రజల అండదండలు మాకున్నాయని మీడియా ముఖంగా తెలియజేస్తూ, సమయాభావం వల్ల నేను గడప గడపకి రాలేకపోయినప్పటికీ కూడా యువత అందరూ కూడా మేనిఫెస్టో చూడండి, ఎలక్షన్ అఫిడవిట్లు చూడండి, చదువు చూడండి, ఒక్కసారి ఆశీర్వదించండి. ఈ నియోజకవర్గ యువతే నాకు నా ప్రచార కార్యకర్తలుగా వ్యవహరించి ఈ ఈ యొక్క నియోజకవర్గాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు చూసేలా చేయమని చెప్పి కోరుకుంటున్నాను.